జూపూడి అండి, ఇబ్రహీంపట్నం దగ్గర Nova engineering college, Nimra engineering college, Nimra medical college కలిపి మొత్తం 7 నియోజకవర్గాలు అక్కడే కౌంటింగ్ అనేటువంటి పెడుతున్నాం. అండ్ తిరువూరుకి I think intermediate strong room ఇక్కడ ఉంటుంది. అంటే ఇక్కడే డిస్ట్రిబ్యూషన్, ఇక్కడే రిసెప్షన్ జరుగుతుంది. రిసెప్షన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇవన్నీ కూడా ఒక వెహికల్లో తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇక ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా ఇప్పుడు సార్ చెప్పినట్టు మొత్తం ఫ్లయింగ్ స్క్వాడ్స్ 21 + 21, అంటే 12 అవర్స్కి 12 అవర్స్కి. సివిజిల్ యాప్ అనేది ఉంది. ఇది పబ్లిక్ ఎవరైనా గ్రివెన్స్ అనేటువంటి రాగానే వెంటనే రెస్పాండ్ అవుతున్నారు. విత్ ఇన్ 15 మినిట్స్లో ఎంక్వైరీ పార్ట్ రీచ్ అవ్వడం, అసైనింగ్ అండ్ రీచ్ అవ్వడం, విత్ ఇన్ 30 మినిట్స్లో ఆ ఎంక్వైరీ పార్ట్ అవ్వడం, నెక్స్ట్ 50 మినిట్స్లో రిటర్నింగ్ ఆఫీసరు అంటే డిసైడరు మళ్ళీ రీఓపెన్ చేయాలంటే చేస్తున్నారు. ఈ విధంగా విత్ ఇన్ 100 మినిట్స్లోనే మ్యాక్సిమం చేయగలుగుతున్నాం. ఆల్మోస్ట్ 60% వచ్చినటువంటి కేసెస్ అయితే ఎంతో కొంత ఇప్పటి వరకు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ గురించి ఎక్కువ వస్తున్నాయి. యాక్చువల్గా లిక్కర్ గురించి కానీ, ఫ్రీబీస్ గురించి కానీ, సీజర్స్, ఇప్పుడు క్యాష్ గురించి కానీ తక్కువ వస్తున్నాయి. ఇక్కడ నుండి అవి ఎక్కువ రావచ్చు అని అనుకుంటున్నాం. అండ్ చెక్ పోస్టులు ఆల్ 13 చెక్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాయి. ఈ NS 30లో ఉన్నది ఈరోజు చూద్దాము అనుకుని చెప్పేసి ఇప్పుడే మర్సిమిల్లి కూడా సిపి గారు నేను వెళ్ళడం అండ్ ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి చూడటం, ఇక్కడ నుండి ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ సెంటర్, రిసెప్షన్ సెంటర్ కూడా ఒకసారి ఇక్కడ ఎలా ఉందనేది చూస్తాము. అండ్ చాలా వరకు చాలా మంచి కోఆర్డినేషన్తో అనేటువంటి జరుగుతుంది ఎలక్షన్కి సంబంధించినది. రిటర్నింగ్ ఆఫీసర్స్ కూడా పూర్తిగా ఇన్వాల్వ్ అనేట్లు అవుతున్నారు. దాని కింద ఉన్న ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా అంతే విధంగా ఇన్వాల్వ్ అవుతున్నారు. స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కూడా ఇప్పుడు ఈ ఎక్కడైతే ఇప్పుడు మనము ఈ చెక్ పోస్టులు ఉన్నాయో ఆ చెక్ పోస్టులకి ఎస్ఎస్టీకి సంబంధించినటువంటి ఆఫీసర్ కూడా అక్కడ మీకు ట్యాగ్ చేస్తారు.
సార్, జిల్లా స్థాయిలో మీరు చక్కగా రెస్పాండ్ అయ్యారు సార్. అంటే ఏదైనా ఉన్నా కూడా, కానీ స్థానిక అధికారుల నుంచి మాకు సమాచారం అసలు ఏమి ఉండట్లేదు సార్. కనీసం ఏదైనా తెలుసుకోవాలన్నా కూడా.
మీడియా సెంటర్ కూడా ఓపెన్ చేయలేదు sir.
Media centre open చేయాలి.
media centre ఓపెన్ చేయలేదు, సమాచారం ఇవ్వట్లేదు.
ఓకే, ఇమీడియట్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. ఎలా అయితే డిస్ట్రిక్ట్ లెవెల్లో media monitoring committee, media information cell ఎలా పెట్టామో ప్రతి కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా ఏర్పాటు అయ్యేటట్టుగా చూస్తాం.
మీరు వాళ్ళు ఆర్డీఓ గారిని, డిఎస్పీ గారిని కనుక్కోండి.
ఇక్కడ కూడా డైలీ రిపోర్ట్స్ అనేది మీకు వచ్చేటట్టుగా మేము
అవును సార్, మీరు చెప్తేనే అది తొందరగా ఇంప్లిమెంటేషన్ చేస్తారు సార్ మెయిన్గా.
Yes, will give.
ఎలక్షన్ సమాచారం ఇంతవరకు ఇవ్వలేదు సార్ ఏమి.
Will give.
ఏది ఏం సమాచారం
ఇక్కడ కూడా.
అంటే మా డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఇవన్నీ కూడా అనేది.
చెప్తాండి, కనుక్కోవాలి అన్నీ.
ఇక మన తిరువూరులో ఇంటర్ స్టేట్ border checkpost ని నేను మన జిల్లా కలెక్టర్ గారు తనిఖీ చేయడానికి వచ్చాను. ఇప్పుడు రాబోయే ఎలక్షన్ సందర్భంగా మొత్తం ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో 13 ఇంటర్ స్టేట్ checkpost ఉన్నాయి. అదేవిధంగా within NTR district 8 check post run అవుతున్నాయి. మొత్తం 21 checkpost రన్ అవుతున్నాయి. దాదాపు అన్ని checkpost దగ్గర కూడా మేము సిఆర్పిఎఫ్ కానివ్వండి, సిఐఎస్ఎఫ్ ఇలా సెంట్రల్ ఫోర్సెస్ పెట్టడం జరిగింది. ఇదే కాకుండా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి మూడేసి చొప్పున ఫ్లయింగ్ స్క్వాడ్స్, మూడేసి చొప్పున ఎంసీసీ బృందాలు కూడా తిరుగుతున్నాయి. సో ముఖ్యంగా ఈ checkpost దగ్గర మోర్ దెన్ 50,000 క్యాష్ ఏదైనా దొరికితే దాన్ని వెంటనే సీజ్ చేయడం జరుగుతుంది. అంటే క్యాష్ లైక్ ఒక 1 lakh కానీ, 2 lakhs కానీ, 10 lakhs ఎవరైనా క్యాష్ తీసుకెళ్తుంటే దానికి సరైన ఆధారాలు అంటే అకౌంట్స్ కానీ, క్యాష్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ పోతుంది, ఆ రకమైన సరైన ఆధారాలు చూపించకపోతే అది సీజ్ అవుతుంది. సీజ్ చేసినప్పటికీ కూడా మనకి జిల్లా స్థాయిలో ఎక్స్పెండిచర్ మానిటరింగ్ కమిటీ అని ఉంటుంది ప్రిన్సిపల్ ఆఫీసర్ కింద. ఆ స్క్రీనింగ్ కమిటీ దగ్గర పెట్టడం జరుగుతుంది. దాన్ని బట్టి వీళ్ళు రిపోర్ట్స్ చూపించినప్పుడు తర్వాత అన్ని కరెక్ట్గా ఉంటే దాన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ కూడా వితిన్ 3-4 days కూడా అవుతుంది. బట్ ముఖ్యంగా ఎవరు కూడా అన్అకౌంటెడ్ మనీ పెద్ద మొత్తంలో మోర్ దెన్ 50,000 క్యాష్ ఎవరు కూడా క్యారీ చేయకూడదు, అదొకటి. అంతేకాకుండా లిక్కర్ మీ అందరికీ తెలుసు, మనకి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఉంటుంది. మోర్ దెన్ 2 బాటిల్స్ కానివ్వండి, అదే డ్యూటీ పెయిడ్ లిక్కర్ కూడా మోర్ దెన్ 5 బాటిల్స్ కానివ్వండి, ఈ రకమైన లిక్కర్ కూడా మనము సీజ్ చేయడం జరుగుతుంది. ఈ election code వచ్చిన తర్వాత అంటే లాస్ట్ 1 వీక్లో ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో already more than 1 crore cash, 2.6 kg gold, 4.4 kg silver కూడా సీజ్ చేయడం జరిగింది.
సార్, మనకి సరిహద్దు గ్రామాలు ఉన్నాయి కదండి సార్, ఆ ఏరియాలో checkpost లేకపోవడం వల్ల అక్రమ మద్యం కానివ్వండి, ఈ మొత్తం
మనం 13 checkpost పెట్టాము జగ్గంపేట నుంచి తిరువూరు వరకు. అవతల దిక్కు కూడా ఒక 10 నుంచి 15 checkpost పెట్టారు. సో ప్రతి రోడ్డు కవర్ చేయడం కష్టం. సో ఎట్లా ప్లాన్ చేస్తామంటే ఒక రోడ్డు మనం కవర్ చేస్తే సేమ్ రోడ్లో వాళ్ళు checkpost పెట్టకుండా వాళ్ళు ఇంకో రోడ్లో checkpost పెట్టేటట్టు చేస్తున్నారు. బట్ అయినా కూడా చాలా అడ్డదారులు చాలా ఉంటాయి, రోడ్ నెట్వర్క్ అంత ఇంపార్టెంట్ కాబట్టి. సో అక్కడ ఈ స్టాటిక్స్ ఈ ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానీ లేకపోతే స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కానీ అవి కూడా మూవ్ అవుతుంటాయి. గెజిటెడ్ ఆఫీసర్స్ కింద 1+1 పోలీస్ సిబ్బందితో పాటు అవి కూడా మూవ్ అవుతుంటాయి. వెహికల్స్ మూవ్ కూడా. సో ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు వాళ్ళు పోయి పట్టుకుంటారు.
అందులో మన తిరువూరు నియోజకవర్గం నుంచి ఎక్కువ ఉన్నాయి సార్ మనకి లింక్ రోడ్లు మొత్తం వచ్చేసి కూడా.
ఇప్పుడు మీరే కూడా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే కూడా మాకు పంచుకుంటారు.
సార్ ఇంకా సార్ కలెక్టర్ సార్ మీరు.